subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రరీత్యా గృహంలో అందరూ సుఖంగా ఆనందంగా జీవించటానికి మనం ఇంట్లో అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా ఏర్పరచుకుంటూనే ఉంటాం. అలాగే అవసరం కాని వస్తువులు కోకొల్లలుగా తయారవుతూ ఉంటాయి అప్పుడప్పుడు కూడా. ఆ వస్తువులు ఇంట్లో కనుక ఉన్నట్లయితే తెలియని భారం ఆ ఇంటిలో ఉన్నట్లే కదా లెక్క. అందుచేతనే మనకి ప్రతి సంవత్సరం కూడాను భోగి పండుగ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఇంట్లో వ్యర్థంగా ఉన్నటువంటి సామాగ్రినంతా కూడాను ఆ భోగి మంటల్లో వేసి కాల్చేటువంటి సంప్రదాయం కూడా మనకు కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా పనికిరాని వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని మీరు వెంటనే విక్రయించటమో లేక వాటిని తొలగించటమో చేసి తీరాలి తప్ప ఇంటిలో మాత్రం అత్యధికంగా పనికిరాని వస్తువులు ఉండకూడదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. ఉదాహరణకి గడియారాలు అనేకం కొంటూ ఉంటాం. కొన్ని గడియారాలు ఆగిపోతూ ఉంటాయి. ఆ ఆగిపోయిన గడియారాలు బాగు చేయించటానికి తీరుబడి దొరక్క అలాగే ఉంచు తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఆమెన పడేస్తూ ఉంటారు. అలాగే గోడలకి కూడాను తిరగని గడియారాల్ని అలా ఉంచుతారు. కానీ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండకూడదు. అది కాలాత్మ సూచకం. కాలమే దైవస్వరూపం కాబట్టి ఆ కాలతత్వాన్ని మీరు ఆపినట్లయితే vastu పురుషునికి కూడా చాలా కోపం వస్తుంది సుమా. అందుచేత ఆగిపోయినటువంటి గడియారాల్ని మాత్రం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచకండి అనేటువంటి ముఖ్య సూత్రాన్ని గుర్తిరగాలి. అలాగే మహాభారతంలో ఉన్నటువంటి ఆ యొక్క చిత్ర పటాలు, యుద్ధ సన్నివేశాలు, గీతోపదేశం ఇలాంటివి గనక మీ ఇంట్లో ఉన్నట్లయితే విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది సుమా. సీతమ్మవారి అగ్ని ప్రవేశం ఉందనుకోండి, ఇంట్లో చాలా చక్కగా ఉందని చెప్పేసి తగిలిచ్చారనుకోండి, ఆ ఇంట్లో నిత్యము కూడా ఏదో విధమైనటువంటి కలతలు ఉంటాయి అనే విషయాన్ని గుర్తిరగాలి. ఒక కళాత్మకమైనటువంటి దృష్టి కలిగినటువంటి ఆ బొమ్మల వెనకాల దాగిన పరమార్థం, కళాశ్రీతత్వంలో దాగినటువంటి విచిత్ర తత్వం కూడా మన గృహాలపైన పనిచేస్తుంది. అందుకనే మీ ఇంట్లో బొమ్మలు తగిలించుకునేటప్పుడు కూడాను కళాత్మకమైనటువంటి మనోభావాలలో చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని కలిగించేవిగా ఉండాలి తప్ప దుఃఖభూయిష్టమైన ప్రభావాన్ని కలిగించేవిగా మాత్రం ఉండకూడదు. కల్మషం లేనటువంటి తత్వంలో విరాజిల్లేటువంటి చిత్రపటాలు మీకు శాంతిని ప్రసాదిస్తాయి సుమా అనే విషయాన్ని గుర్తెరగాలి. మీ ఇంటిల్లిపాది కూడా ఆనందహీలతో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి తీయించుకున్నటువంటి చిత్రపటం ఉందనుకోండి, చక్కగా దాన్ని షోకేసులో పెట్టుకోండి. ఎంత గొప్ప విశేషవంతమైన ఫలితం ఇస్తుందో మీకే తెలుస్తుంది. అలాగే క్రూరత్వం కలిగినటువంటి ఆ పటాలు మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే వాటిని వెంటనే తొలగించటం చాలా అవసరం. అలాగే ఓడ చిత్రపటాలు కూడా ఉండకూడదు. ఓడ అంటే జీవిత నౌక. ఈ నౌక ఏ తీరున పోతుందో మనకే తెలియని పరిస్థితి. అందుచేత ఓడ చిత్రపటాలు కూడా ఇళ్లల్లో ఉండకూడదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. చాలామంది షోకేసుల్లో వాటిలో కూడా నటరాజమూర్తి తత్వం పెట్టేటువంటి సంప్రదాయం కనిపిస్తోంది. ఈ నటరాజమూర్తి తత్వం గృహ వాస్తురీత్యా అంత గొప్పగా పనిచేయదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే పగిలిపోయిన అద్దాలు, మీరు గోడకి పెద్ద అద్దం కొన్నారు, ఒక మూల పగిలిపోయింది, అయినప్పటికీ మూలే కదా అని చెప్పేసి మీరు దాన్ని పట్టించుకోకుండా ఉంటే దానివల్ల విపత్కరమైన పరిస్థితులు ఏర్పడతాయని గుర్తుపెట్టుకోండి. ఎంత గొప్ప అద్దమైనా సరే, ఏ మూల పగిలినా సరే వెంటనే దాన్ని తొలగించాలి. అలాగే మీరు దేవతా మందిరంలో ఉన్నటువంటి విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు పూజ చేసేవి కూడా విఘాతం కలిగి పగిలిపోయినట్లయితే ఇది మా తాతల కాలం నుంచి వస్తోంది అని చెప్పేసి భావించి దాన్ని అలాగే ఉంచి పూజ చేస్తే చాలా అనర్థాలు వస్తాయి. వెంటనే దాన్ని నిమజ్జనం చేయాలి. కొత్త విగ్రహాన్ని తెచ్చి ఉంచి పూజ చేయాలి అనే విషయాన్ని గుర్తెరగాలి. అలాగే మీరు పూజ చేసేటువంటి పటాలు చాలా కాలం నుంచి ఉన్నవి, దానికి చెదలు పట్టి ఆ ఫోటోకి ఏమాత్రం కొద్దిగా తేడా కనిపించినా వెంటనే మీరు పూజ చేసేటువంటి ఆ ఫోటోను నిమజ్జనం చేసి తీరాల్సిందే. కొత్త ఫోటోను ఉంచి పూజ చేసుకోవాల్సిందే అనే విషయాన్ని చక్కగా గుర్తెరగాలి ప్రతి ఒక్కరూ కూడా. అలాగే పడక గదిలో మంచం ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ మాత్రం ఉంచకండి. అద్దం అనేటువంటిది పక్కకి ఉంచేటట్టుగా ఏర్పాటు చేసుకోండి. ఇంటికి తూర్పు దిశలో రావి చెట్టు ఉండకూడదు. దక్షిణ దిశలో అంజీరా, పడమర దిక్కున మర్రి చెట్టు, ఉత్తరాన గులాబీ చెట్లు పెంచడం అనర్థం. మీ ఇంట్లో గులాబీ తోట ఉంది, అది ఉత్తరాన పెంచారనుకుందాం, అది చాలా అనర్థదాయకం అవుతుంది. ముళ్ళున్న చెట్లు ఉంటే అనర్థదాయకమైన ప్రభావాన్ని ప్రసాదిస్తాయి వాస్తుశాస్త్రరీత్యా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముళ్ళు చెట్లు శత్రువులను ఎక్కువ చేస్తాయి అని చెప్పేసి మనకు వాస్తుశాస్త్రం తెలియజేస్తోంది. పాలుగారే చెట్లు ధననాశనాన్ని కలిగిస్తాయి అని చెప్పేసి తెలియజేస్తోంది. పడక గదిలో మీకు దూలం కనుక ఉన్నట్లయితే ఆరోగ్యానికి హాని కలుగుతుంది. అసాధ్యమైనటువంటి రోగాలు రావటానికి ఆస్కారం ఉంది. వంటగదిలో పొయ్యి భాగాన పై భాగాన దూలం గనక ఉన్నట్లయితే అప్పులు ఎక్కువ అవుతాయి, దివాలా తీయటం జరుగుతుంది అని చెప్పేసి గుర్తెరగాలి. డైనింగ్ టేబుల్పై దూలం గనక ఉన్నట్లయితే వ్యాపార నష్టం జరిగేటువంటి భయం ఉంటుంది. ఇంట్లో ఉన్నవాళ్ళు దూలం మొదలైన వాని దోష నివారణ కోసం పిరమిడ్ అని చెప్పేసి ఉంది. ఆ పిరమిడ్ను గనక ఉపయోగించినట్లయితే ఈ దోషాల నుంచి బయల్పడటానికి ఆస్కారం ఉంది. పిరమిడ్ అంటే శక్తి. పిరమిడ్ ఆకారం శంకులా ఉండటం వలన దాని శిఖరం విశ్వశక్తిని లోపలకు గ్రహిస్తుంది అన్నమాట. పిరమిడ్ విశిష్ట శక్తి పరివర్తన చెంది కేంద్ర శక్తిని నిర్మించి నాలుగు కోణాలకు ప్రసరింపచేసి చుట్టుపక్కల గల సకారాత్మక ప్రభావాన్ని తొలగించి నకారాత్మక ప్రభావాన్ని వృద్ధిపరుస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. vastu ను ఉపయోగించుకొని మానవులు తమ భవిష్యత్తును ఉన్నతంగా ఉజ్వలంగా మార్చుకోవటానికి ఆస్కారం ఎంతైనా ఉన్నది.